ఇక్కడైతే మార్క్ చేసుకున్నారు.
Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama.
విధంగా మనకైతే టైర్కి అయితే ఎయిర్ వచ్చింది. సో అది ఎక్కడుంది? రైట్, ఇక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం జూమ్ చేసి చూడండి, అంటే ఎయిర్ వచ్చిందనమాట. చూడండి, క్లారిటీ ఉంది కదా. సో ఇదైతే నేను టైర్ తీసుకొని ఆల్మోస్ట్ 1 ఇయర్ అయితే అవుతుంది. 2 ఇయర్స్ అయితే ఛాన్స్ ఉండే మనకంటే, I mean warranty, guarantee 2 years ఉండే. కాకపోతే ఆ పేపర్ ఎక్కడ పెట్టినా అనేది అస్సలు గుర్తొస్తలేదు. సో ఒకవేళ ఆ పేపర్ దొరికితే అసలు సంవత్సరం అయిందా, 2 సంవత్సరాలు అయిందా అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. అవసరం ఉన్నాయి అన్నీ దాచుకోవాలి, కానీ మనమేమో ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. లేకపోతే ఇప్పుడు మళ్ళీ 5000 బొక్క. చూస్తున్నా, పర్స్ ఛాన్స్ లేదు. ఇక్కడైతే లేదు. ఏమన్నా ఉంటే ఇంకా బ్యాక్ సీట్లో ఏమన్నా ఉందేమో చూడాలి. ఇక్కడైతే ఏమేమో ఉన్నాయి, కానీ ఇవన్నీ మనకు నా కంపెనీకి సంబంధించిన బుక్స్ ఉన్నాయి, పేపర్స్. అన్నీ నా కంపెనీకి సంబంధించినవి ఉన్నాయి. దీంట్లో ఓన్లీ కంపెనీకి సంబంధించి ఉన్నాయంటే మేబీ దీంట్లో ఉండాలంటే ఆల్మోస్ట్ కుంకుమ ప్యాకెట్లు ఏం చేసుకుంటారు బాబు వీళ్ళు పెట్టిర్రు. వావ్, ఎస్, ఫైనల్గా నాకైతే పేపర్ అయితే దొరికింది. Very happy. చూడండి ఇది ఎట్లా అయిపోయిందో, పని చేస్తుందో లేదో కూడా అర్థం కావట్లేదు దీన్ని చూస్తే. చూద్దాం, దీంట్లో పేపర్ అయితే ఉంటుంది కదా, ఒకసారి కాల్ అయితే చేద్దాం వాళ్ళకి. నెంబర్ ఉంటుందో లేదో చూడాలి. ఎస్, ఫైనల్గా మనకైతే పేపర్ దొరికింది. నా డౌట్ ఏంటంటే 2 ఇయర్స్ అయిందా 1 ఇయర్ అయిందా అనేది. ఎక్కడుంది ఇక్కడ మంత్ డేట్? ఎస్, ఇక్కడ ఉంది కదా, 30/3/2023. అంటే this is the 4th month, అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది. మన గ్యారంటీ ఇచ్చి 2 ఇయర్స్ కాబట్టి మనమైతే ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ అయితే లేదు, కానీ గూగుల్లో ఈ నెంబర్కి అయితే ట్రై చేస్తా. ఈ నెంబర్కి ట్రై చేసిన తర్వాత అతను ఏమంటాడో చూసి I will update you.
గాయ్స్, ఫైనల్గా గూగుల్ నుంచి నెంబర్ తీసుకున్న తర్వాత వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయితే వాళ్ళైతే అయ్యప్ప సొసైటీ మాదాపూర్కి అయితే రమ్మని చెప్పారు, ఎందుకంటే నేను టైర్లు అక్కడే వేయించిన కాబట్టి. సో ఇప్పుడు ఉండే లొకేషన్ నుంచి అయితే 12 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ప్రాసెస్ అనేది కొంచెం డౌట్ ఉన్నది. ఈ రోజే వేస్తారా లేకపోతే క్లైమ్ చేస్తే తర్వాత వస్తుందా అనేది చూసుకోవాలి. సో యాక్చువల్గా ఈరోజు అయితే కొంచెం వేరే బయటికి ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నా కానీ టైర్ వల్లనైతే క్యాన్సిల్ చేసుకుంటున్నా. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో. ఈరోజు అయిపోతే మాత్రం ఈరోజు వెళ్ళిపోతా, చూడాలి ఇంకా. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాను. 40 మినిట్స్ అయితే టైం పడుతుంది ఇక్కడ నుండి లొకేషన్ నుంచి. అయితే వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ఉన్నది. ఎక్కడికైనా ట్రిప్ కూడా పోవద్దు అవుతుంది ఇట్లా వాతావరణం ఉంటే. ఆ టైర్ ఒకటి సెట్ అయితే ఇలా ఎటో ఒకరు పోయేటోని, కానీ టైర్ చక్కగా లేకపోవడం వల్ల మేబీ ఇప్పుడు ఆల్రెడీ ఆఫ్టర్నూన్ టైం అయింది కాబట్టి ఈరోజు వెళ్ళడం పాసిబుల్ కాదు ఇక. ఈ షిట్, ఈ ఎండాకాలం ఇట్లా చల్లగా ఉంటే భలే అనిపిస్తుంది అసలు. ఎటో ఒక దగ్గరికి అయితే పోబుద్ది అవుతుంది నాకైతే. మాదాపూర్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుంది. ఎండ కొట్టకున్నా కూడా వెదర్ అయితే చాలా హాట్ అనిపిస్తుంది లోపల అయితే. అమ్మ మస్తు ఉబ్బరిస్తుంది. అంటే నేను ఏసీ వేయలేదు. టైర్లు వేయించినప్పుడు వచ్చినా మళ్ళీ ఇప్పుడు వస్తున్నా ఈ ఏరియాకి అయితే. అప్పటి నుండి అయితే ఒక్కసారి కూడా రాలే ఈ ఏరియాకి. సేమ్ యాజ్ యూజ్ అట్లనే ఉన్నది. గైస్, ఫైనల్గా మనం ఎక్కడైతే టైర్లు వేయించినామో అక్కడికైతే వచ్చేసాము. మీకు కనిపిస్తుంది కదా కార్ బూట్స్. సో ఇక్కడికైతే వచ్చాను నేను ఇప్పుడు ఫైనల్గా. ఏమంటారో ఏమో చూడాలి ఇక.
ऐसे ही डाल के रख दो, कंपनी को मंडे भी जाएंगे आपको कोलकाता में। मंडे क्लेम को जाएगा सर, मैं आपको।
ప్రాసెస్ అయితే ఫైనల్గా మనకైతే ఈరోజు మండే, ఈరోజు సాటర్డే కాబట్టి మండే రోజు అయితే రమ్మంటుండు. కాకపోతే ఇప్పుడైతే టైర్ అయితే తీసుకుంటుర్రంట. టైర్ తీసుకున్న తర్వాత మనకు మళ్ళీ మండే వీళ్ళు ఆఫీస్కి పంపిస్తే వాళ్ళు క్లైమ్ అనేది ఒక 3-4 డేస్ పడుతుందంట. ఇప్పుడు కొత్త టైర్ 6000 చెప్తున్నారు ఈ ట్యాక్సీ మ్యాక్స్ టైర్ అయితే. సో ఇంకా వేరే ఎందుకు 6000 బొక్క అనవసరంగా, ఒక 5 డేస్ ఇంట్లో ఉన్న ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇప్పుడైతే ఇచ్చేస్తున్నా టైర్ అయితే. ఆ టైర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఎప్పుడు అంటారో చూసి ప్లాన్ చేసుకోవాలి ఇక.
ఈ టైర్ అయితే స్టెఫిన్, ఇదంతా బాగాలేదు. కాకపోతే ఆ 4 టైర్స్కి మాత్రం, కొత్త టైర్స్కి మాత్రం ఇప్పటివరకు ఒక పంచర్ కూడా కాలేదు.
అమ్మ, ఈ టైర్కి ఎక్కడెక్కడ గ్యాప్ వచ్చిందో అర్థమవుతలేదు. ఈ కొత్త టైర్లైనా కూడా ఈ జేకే టైర్స్ వేస్ట్ ఉన్నట్టుంది, అనవసరంగా ఇప్పించిన.
ఆ టైర్ తీసుకొని అయితే ఆ టైర్ ప్లేస్లో ఏదైతే స్టెఫినీ టైర్ అయితే వీళ్ళు పెట్టడం జరుగుతుంది. దీన్ని అయితే మనం ఒక 5 డేస్ వరకు దీన్ని అయితే వాడాలి.
ఇక్కడైతే మార్క్ చేసుకున్నారు. ఫైనల్గా టైర్ అయితే తీసుకున్నారు వాళ్ళు. తీసుకున్న తర్వాత మనకైతే మళ్ళీ మండే మెసేజ్ వస్తుందంట క్లైమ్ అయిందని. సో దాని తర్వాత 3 వర్కింగ్ డేస్ అయితే పడుతుందంట. అంటే ఆల్మోస్ట్ 5 డేస్, 1 వీక్ వేసుకోండి. 1 వీక్ వరకు మనం అయితే ఒకటే టైర్ మీద స్టెఫిన్ కూడా ఉండదు మనకి. సో మనం అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళేది లేదు ఈ 5 డేస్ వరకు.
చల్ల చల్లని వాటర్ తాగడానికి అయితే ఇప్పుడైతే ఒక కుండ తీసుకుంటున్నా. ఫ్రిడ్జ్లో వాటర్ తాగి తాగి బోర్ అనిపిస్తుంది అండ్ ఆల్సో హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతుందంట. మీరు కూడా కుండ తీసుకొని కుండలో వాటర్ అయితే తాగండి, హెల్త్కి కూడా మంచిది. ఇదే కుండ మన విలేజ్ నుంచి తీసుకొస్తే మాత్రం 50-60 రూపాయలు అయిపోతుంది. కానీ ఇక్కడ వచ్చేసి 250 రూపీస్ అంటే 250 రూపాయలు అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. సో తప్పదు, నేను తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి తీసుకున్న కుండ అయితే.
స్టార్టింగ్లో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుండే ఆ లుల్లు మాల్ ఎఫెక్ట్ వల్ల. ఇప్పుడైతే మొత్తం సాల్వ్ చేసినట్టుంది, ట్రాఫికే లేదు అసలుకి.
నెక్స్ట్ ట్రిప్లో అయితే కలుద్దాం గాయ్స్. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ గంట సింబల్ కూడా కొట్టండి. Thank you so much.